ఘనంగా సావిత్రిబాయి పూలే నూట ఇరవై తొమ్మిదవ వర్ధంతి. ఈ రోజు బీసీ సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని క్లాక్ టవర్ సెంటర్లో మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహం వద్ద శ్రీమతి సావిత్రిబాయి పూలే నూట ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు చక్రహరి రామరాజు మాట్లాడుతూ శ్రీమతి సావిత్రిబాయి పూలే భారతదేశపు తొలి మహిళా ఉపాధ్యాయుని అని, కవి, రచయిత్రి, సంఘ సంస్కర్త అని కొనియాడారు. నూట ఎనభై సంవత్సరాల క్రితం భారతదేశంలో ఆనాటి బ్రాహ్మణీయ వ్యవస్థలో శూద్ర, అతిశూద్రులుగా పిలువబడే ఎస్సీ, బీసీలని జంతువుల కన్నా హీనంగా చూస్తూ వారికి మరియు స్త్రీలకు విద్య నిషేధించబడిన రోజుల్లో శ్రీమతి సావిత్రిబాయి పూలే తన భర్త దగ్గర చదువుకొని మహిళల కోసం పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలోనే పూణేలో మహిళల కోసం పాఠశాల నెలకొల్పినారని అన్నారు. పాఠశాలకి వెళ్తున్నప్పుడు ఆమెను అనేక రకాలుగా అవమానించినా, అవహేళన చేసినా అవేమీ లెక్క చేయకుండా మహిళలకి చదువు చెప్పిన గొప్ప ధైర్యశాలి అని కొనియాడారు. అంతేగాక ఆనాటి సాంఘిక దురాచారాలకు, మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పోరాటం చేసి సతీ సహగమనము, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా పోరాడినారని తెలిపారు. వితంతువుల కోసం, అనాథల కోసం ఆశ్రమాలు నెలకొల్పి వారిని ఆదుకున్నారని, భర్త మహాత్మా జ్యోతిబా పూలే నెలకొల్పిన సత్యశోధక సమాజాన్ని కొనసాగిస్తూ బలహీన వర్గాలకు కూడా సామాజిక, ఆర్థిక అన్ని రంగాల్లో సమాన హక్కులు ఉండాలని చాటి చెప్పిన గొప్ప ధీశాలి అని పేర్కొన్నారు. అందరూ ఆమె ఆశయాలు నెరవేర్చాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి నేలపట్ల సత్యనారాయణ, కార్యనిర్వాహక అధ్యక్షులు కాసోజు విశ్వనాథం, కోశాధికారి నల్లా సోమలన్న, సీనియర్ ఉపాధ్యక్షుడు శంకర్ ముదిరాజ్, నకిరేకంటి కాశయ్య గౌడ్, ఉపాధ్యక్షులు చిక్కుల రాములు, కోటప్ప, గోలి విజయ్ కుమార్, ఆదినారాయణ, యువజన సంఘం అధ్యక్షులు చొల్లొట్టి రమేష్, వాడపల్లి సాయిబాబా, రిటైర్డ్ ఐఏఎస్ చొల్లెటి ప్రభాకర్, మహిళా కార్యదర్శి గీతా లాలయ్య, పాలడుగు నాగార్జున, దామోదర్, టీఎన్జీఓస్ జిల్లా అధ్యక్షులు నాగిళ్ల మురళి, హెచ్డబ్ల్యూఓ అధ్యక్షులు రణదేవ సత్యనారాయణ, యాదయ్య, రమ్యసుధ, భాస్కర్, దుర్గయ్య, యువజన సంఘం ఎన్ వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.
శ్రీమతి సావిత్రిబాయి ఫులే నూట ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాన్ని బీసీ సంక్షేమ సంఘం నల్లగొండ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈమె కవి, రచయిత్రి, అదేవిధంగా సంఘ సంస్కర్త. అయితే ఈమె భారతదేశపు తొలి మహిళా ఉపాధ్యాయులు. ఒక నూట ఎనభై సంవత్సరాల క్రితం ఈ భారతదేశంలో బ్రాహ్మణీయ వ్యవస్థ భయంకరంగా ఉన్నటువంటి రోజుల్లో అప్పుడు మరి శూద్రులు అతిశూద్రులుగా పిలబడేటువంటి బీసీలను, ఎస్సీలను మరి పశులకంగా హీనంగా చూస్తున్నటువంటి రోజు, విద్య నిషేధించబడినటువంటి రోజు, మహిళలకు కూడా విద్య నిషేధించబడినటువంటి రోజుల్లో సావిత్రిబాయి పూలే తన భర్త మహాత్మా జ్యోతిబా పూలే దగ్గర చదువు నేర్చుకొని మరి అనేక పాఠశాలలు స్థాపించి మహిళలకు విద్య నేర్పినటువంటి ఒక గొప్ప మరి సంఘ సంస్కర్త. ఆనాడు ఆమె చదువు నేర్పినప్పుడు అనేక మంది ఆమెకు అనేక అడ్డంకులు కలిపి ఆమె బురద జల్లిన రకరకాల చేసినా కూడా ఆమె భయ భయపడకుండా మహిళలకు విద్య నేర్పినటువంటి గొప్ప దిశాలి. అదేవిధంగా ఆమె సంఘ సంస్కర్త కూడా. ఆమె ఆనాడు ఉన్నటువంటి యొక్క సాంఘిక దురాచారాలకు, మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పోరాటం చేసింది. ఆనాడు బాల్య వివాహాలకు, సతీ సహగమనాలకు వ్యతిరేకంగా పోరాటం చేసింది. ఈ యొక్క అనాథల కోసం మరి ఆశ్రమాలను స్థాపించి వాళ్ళను ఆదుకున్నటువంటి యొక్క గొప్ప సంఘ సంస్కర్త. భర్త యొక్క అడుగడుగులో జీవితాంతం ఆమె పయనించి మరి సమాజ సేవలోని ఆమె జీవితాన్ని కూడా మొత్తం గడిపి చివరికి ఆమె సంఘ సేవ చేస్తూనే, ప్లేగు వ్యాధి సోకినటువంటి వాళ్లకు సేవ చేస్తూనే తన జీవితాన్ని అంతం చేసుకున్నటువంటి గొప్ప ఉదాత్తర స్వరూపులు. అయితే ఈ సందర్భంగా నేను ఒకటి చెప్పదలుచుకున్నా, మహా సావిత్రిబాయి పూలే యొక్క జయంతిని ప్రభుత్వం మహిళా ఉపాధ్యాయ దినంగా ప్రకటించింది, సంతోషం, హర్షిస్తున్నాం. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో మహిళా బిల్లు ముప్పై మూడు శాతం మహిళలకు రిజర్వేషన్ అని పెట్టబోతున్నది. కానీ దాంట్లో అంతర్గతంగా మహిళలకు కనుక రిజర్వేషన్ ఇవ్వకపోయినట్టయితే ఆ మహిళా రిజర్వేషన్ బిల్లు ఏమిటికి పనికిరాదు, బీసీలకు ఏ రకంగా ఉపయోగపడదు. కాబట్టి కేంద్రాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే ఆ పెట్టే బిల్లులో మరి అంతర్గతంగా బీసీ మహిళలకు కూడా రిజర్వేషన్ పెట్టాలని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏ సంక్షేమ కార్యక్రమాలు బీసీలకు చేస్తలేదు, ఏ యొక్క స్వయం ఉపాధి ఏ కార్యక్రమాలు చేస్తలేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం కూడా బీసీల సంక్షేమం కోసం కృషి చేయాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
శ్రీమతి సావిత్రిబాయి పూలే నూట ఇరవై తొమ్మిది వర్ధంతి సందర్భంగా వారికి హార్దిక వందనాలు సమర్పిస్తూ, సావిత్రిబాయి పూలేకు తొమ్మిదవ సంవత్సరంలో బాల్య వివాహం జరిగింది. తన భర్త జ్యోతిరావు పూలే దగ్గరనే ఆమె చదువు విద్య నేర్చుకొని పద్దెనిమిది వందల నలభై ఏడులో పాఠశాల నెలకొల్పి ఆమె పాఠశాలకు వెళ్ళేటప్పుడు విద్యార్థులకు పాఠాలు నేర్పుకొని పాఠశాలకు వెళ్ళేటప్పుడు అగ్రవర్ణాలు ఆమెపై బురద జల్లి అనేక అనేక రకాల ఆమెకు హింసించారు. అయినా కూడా బెదరక ఆమెకు ఎమ్మటి ఒక చీర తీసుకొని వెళ్ళి పిల్లలకు పాఠాలు చెప్పేది. అదేవిధంగా నలభై ఏడు పాఠశాలలు కొలిపి చాలా సంస్కర సంఘ సంస్కర్తగా నిలిచింది. ఆమె పద్దెనిమిది వందల తొంభై ఏడులో ప్లేగువాది మహారాష్ట్ర ప్లేగువాదిలో చనిపోతూ ఆమె జీవితం కూడా ప్లేగువాది సమాజ సేవకి అంకితం చేసింది. ఆమె ఆశయాలను నెరవేర్చుతూ మహిళా బిల్లు కేంద్ర ప్రభుత్వాలు మహిళా బిల్లు పెట్టి అదేవిధంగా అందులో వర్గ బీసీలకు నలభై రెండు శాతం ముప్పై మూడు శాతంలో నలభై రెండు శాతాన్ని బీసీలకు కేటాయించాలని ఇప్పుడు అసెంబ్లీలో బీసీ బిల్లు పెడుతున్నారు. దాంట్లో ఖచ్చితంగా నలభై రెండు శాతము పెట్టి బీసీలకు న్యాయం చేయాలని కోరుతున్నాను.
సావిత్రిబాయి పూలే నూట ఇరవై తొమ్మిదవ జయంతి టిఎన్జిఓస్ పక్షాన ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి బీసీ సంఘం అధ్యక్షుడు మరి కార్యదర్శి కూడా క్లాక్ టవర్ సెంటర్లో చాలా ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి వారి విగ్రహాలను కూడా మంచిగా అరేంజ్మెంట్ చేయడం జరిగింది. వారికి మా టిఎన్జిఓస్ పక్షాన కృతజ్ఞత తెలియజేస్తున్నాను. సావిత్రిబాయి పూలే పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో జన్మించి పద్దెనిమిది వందల తొంభై ఏడులో మరణించడం జరిగింది. ఆమె మరణము ప్లేగు ప్లేగు వారితో సేవ చేయడం వల్ల విద్యార్థులకు అది సోకి మరణించడం జరిగింది. ఆమె ఎవరైతే సమాజానికి జీవితాలను అంకితం చేస్తారో వారు మహానుభావులుగా నిలిచిపోతారు. ఈ సావిత్రిబాయి పూలే కూడా వారిని ఆదర్శంగా తీసుకొని స్త్రీమూర్తులు భవిష్యత్తులో రాజకీయ రంగంలో కానీ ఆర్థికంగా కానీ మెలిగినప్పుడే వారికి వారు ఎప్పుడైతే స్త్రీలు అభివృద్ధి చెందుతారో అప్పుడే నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళమైతాం. రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఉచిత విద్య మరియు ఉచిత ఆరోగ్యము వచ్చినప్పుడే యువత ముందు యువత అభివృద్ధి చెందగలుగుతుంది. ఆ రకంగా ప్రభుత్వాన్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. మరి ఉద్యోగస్తులకు కూడా అనేకమైన డిసీజ్తో బాధపడి పేదరికంలోకి జారిపోతున్నారు. సంవత్సరానికి లక్షల మంది ఉద్యోగస్తులు పోతున్నారు. కాబట్టి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నా, గవర్నమెంట్ ఉద్యోగులకు హెల్త్ కార్డులు మెయిన్గా హెల్త్ కార్డులు ఇష్యూ చేయాలని నేను ఈ సందర్భంగా గవర్నమెంట్ను కోరుకుంటూ, మరి అనేక రకాలుగా ఎక్కడైనా మా మహిళా ఉద్యోగులు చాలామంది ఉన్నారు. ఎక్కడైనా ఈ రోజులలో ఆ వారిని పూలే కానీ ఇతర స్త్రీలను కానీ ఆదర్శంగా తీసుకొని ఏ ఎంత దూరంలో ఉండి కూడా మో పురుషులతో పాటు సమానంగా స్త్రీ ఉద్యోగస్తులు అందరూ కూడా మంచి ఎంప్లాయీగా చేసుకుంటూ మరి అభివృద్ధి పదంలో ఉంటున్నారు. నల్గొండలో ఉన్న సంఘ ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజలకు చేర్చడంలో స్త్రీలు ముందంజలో ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మేము మా ఆఫీస్ నందు టిఎన్జిఓస్ భవన్ నందు కూడా ఘనంగా సావిత్రిబాయి పూలేకు నివాళులు అర్పిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.